Praise lord. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 41వ అధ్యాయము మొదటి నుండి 3 వచనాలు చదువుకొని దావీదు గారు దేవుని సన్నిధిలో ఏ రీతిగా మొరపెట్టాడో మనం కూడా అలాగనే మొరపెడదాం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవాని తప్పించును, యెహోవాన్ని కాపాడి బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రులు ఇచ్చక నీ వాణ్ణి అప్పగింపవు. రోగాశయం మీద యెహోవాన్ని ఆదరించును, రోగము కలగగా నీవే వారిని స్వస్థపరిచెదవు అని ఈ మాటలు రాస్తూ దావీదు దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని కీర్తిస్తూ, ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ దేవుణ్ణి మహిమ పరుస్తూ ఉన్నాడు. అంటే ఎవరు ధన్యుడు అని ఆ మాట రాస్తున్నా అంటే బీదలను ఎవరైతే కటాక్షిస్తారో వారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి మరి ఏంటి ఆ ధన్యత అనేది మనము ఒక 5 విషయాలు మరి నేర్చుకొని దావీదు గారు చేసిన ప్రార్థనకు ఎలాగ ప్రతిఫలం దొరికిందో, మరి నీ జీవితంలో కూడా ఈ ప్రార్థనకు ప్రతిఫలం దొరకాలంటే ఈ విధంగా ఖచ్చితంగా ప్రార్థన చేస్తే నీవు ధన్యుడవుతావు. అంటే బీదలను ఎప్పుడైతే మనం కటాక్షిస్తామో, అంటే ఏమి లేని వారు, వారిని ఎందుకు మనం కటాక్షించాలి, ఎందుకు వారిని క్షమించాలి, ఎందుకు వారికి మనం సహాయం చేయాలి అనే అంటే వారు కూడా దేవుని పిల్లలే. దేవుని పిల్లలే కాబట్టి ఎప్పుడైతే వారిని కటాక్షిస్తామో ఆ ధన్యత ఒక 5 విషయాలు రాస్తూ ఉన్నాడు. యెహోవా వారిని తప్పించును అంటున్నాడు. అంటే ప్రమాదాలు తప్పించుట యెహోవా వశము అని బైబిల్ సెలవిస్తాం. ఇది ధన్యకరమైన జీవితం. ప్రమాదాలు తప్పించుట యెహోవా వశం మొదటిది. రెండోది, వాణ్ణి కాపాడి బ్రతికించును అంటున్నాడు. కాపాడి బ్రతికిస్తున్నాడు. యెహోవా నీ కుడి పక్క నీ నీడగా ఉండును, ఆయన నీ ప్రాణమును కాపాడును అని 121వ కీర్తనలో దావీదు గారు రాస్తున్నాడు. రెండోది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఏంటంటే వానిని కాపాడి బ్రతికించును కాబట్టి వాడు భూమి మీద ధన్యుడు.
రెండవది అయిపోయింది. మూడవది ఇక్కడ ఏం చేస్తాడంటే శత్రువులకు వారిని అప్పగింపు అంటున్నాడు. శత్రువులకు ఏం చేస్తాడంటే దేవుడు అప్పగింపడు. అప్పగింపక ఏం చేస్తాడు అంటే మనకు లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనం ఈ రీతి వ్రాయబడింది. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలవంతుడి మీద అధికారం ఇచ్చిన దేవుడు. కాబట్టి మూడవది ఇక్కడ ఏం చేస్తాడంటే నిన్ను అప్పగింపడు. కాబట్టి అందుకే నీవు ధన్యుడవు. తర్వాత నాలుగవది ఇక్కడ ఏం చేస్తాడంటే యెహోవా వానిని ఆదరించును. చూసారా, ఎవరిని ఆదరించకపోయినా కొన్నిసార్లు బాధలు, వ్యాధులు, కష్టాలు ఉంటున్నప్పుడు ఏం చేస్తాడంటే యెహోవా వానిని ఏం చేస్తాడంటే ఆదరించే దేవుడు. అందుకే నువ్వు ఈ విధంగా ప్రార్థన చేయాలి. నీ ప్రార్థనకు త్వరగా జవాబు రావాలి అంటే వారిని, బీదవారిని ఖచ్చితంగా కటాక్షించాలి. కటాక్షిస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే నిన్ను ఆదరిస్తాడు, నీవు అనాథవు కావు అని మనం నాలుగో చూసాం. ఐదోది, నీవే వానిని స్వస్థపరిచెదవు. చూసావా? అంటే ఐదోది కూడా ఏం చేస్తాడంటే ఒకవేళ రోగము కలగగా, ఒక అకస్మాత్తుగా ఏదైనా వ్యాధి కలగవచ్చు, అప్పుడు ఏం చేస్తాడంటే నీవే వారిని స్వస్థపరిచెదవు అంటున్నాడు. మనకు తెలియదు అకస్మాత్తుగా ఏ వ్యాధి వస్తో తెలియదు, ఏ సమస్య ఎప్పుడు వస్తో తెలియదు, ఏ బాధ ఎక్కడి నుంచి వస్తో తెలియదు. కానీ వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు మాట్లాడుతున్నాడు, నీవే వారిని స్వస్థపరిచెదవు అంటున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు స్వస్థపరిచే దేవుడు. అందుకే ఈ విధంగా ప్రార్థన చేయాలి. త్వరగా నీకు జవాబు రావాలంటే మొట్టమొదట నువ్వు బీదలను కటాక్షించాలి. కటాక్షిస్తే 5 రకాల ధన్యుడుగా, ధన్యురాలుగా అవుతావని మనకు ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడాడు. వాక్యం ద్వారా మనము నేర్చుకున్నాం. ఏంటి ఆ ధన్యకరమైందంటే, మొట్టమొదటిది ప్రమాదం తప్పించే దేవుడు, రెండవది బ్రతికించే దేవుడు, మూడవది శత్రువులకు అప్పగింపని దేవుడు, నాలుగవది ఆదరించే దేవుడు, ఐదవది నిన్ను స్వస్థపరిచే దేవుడు. ఈ 5 విషయాలు దావీదు గారి ద్వారా నీవు నేను నేర్చుకున్నాం. అందుకే మనము ఈ విధంగా ఖచ్చితంగా ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి నిన్ను స్తుతిస్తున్నాను, మిమ్మలను ఘనపరుస్తున్నాం, మిమ్మలను హెచ్చిస్తున్నాం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని సెలవిచ్చిన దేవుడు నీకు వందనాలు. ఏంటి ఆ ధన్యత అంటే ప్రభువా, నీవు మాకు వాగ్దానం చేశావు. మొదటిది ప్రమాదం తప్పిస్తానన్నావు, రెండోది బ్రతికిస్తానన్నావు, మూడోది శత్రువులకు అప్పగించనన్నావు, నాలుగోది ఆదరిస్తానన్నావు, ఐదోది స్వస్థపరుస్తానని తండ్రి వాగ్దానం చేశావు. ఈ 5 రకాల ధన్యతను నీవు అల్పులైన మాకు అనుగ్రహించినందుకు మీ కృతజ్ఞతలు తండ్రి, మీకు వందనాలు. ఇంతకంటే ఆస్తిపాస్తులు ఈ భూమి మీద మాకు ఏమీ లేవు ప్రభా. తండ్రి నీకు వందనాలు ప్రభా. మా నేత్రాలు తెరవండి, హృదయం తెరవమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. అయా, బీదవారిని ప్రేమించే మనసు, బీదవారికి సహాయం చేసే మనసు మాకు మీరు అనుగ్రహించండి. ఎందుకంటే వారు కూడా నీ పిల్లలే కదా ప్రభా. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా దేశంలో తండ్రి ప్రభా, మా రాష్ట్రాల్లో, జిల్లాలో, మండలాల్లో, గ్రామాల్లో, మా పల్లెల్లో, మా వీధుల్లో ఎంతోమంది ఉంటున్నారు తండ్రి. వారిని మేము కటాక్షించడానికి కృప చూపండి. సహాయం చేసే మనసు మాకు అనుగ్రహించండి. అయా ప్రభా నీకు వందనాలు. చేర్చుకునే మనసు మాకు అనుగ్రహించండి. ఎందుకంటే నువ్వు 5 రకాలుగా ధన్యతను మాకు ఇచ్చిన దేవుడు, నీకు వందనాలు. 5 రకాలుగా మా జీవితంలో మేలులు చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు, నీకు వందనాలు. ఈ వాగ్దానాన్ని మా జీవితంలో మీరు నెరవేరుస్తారని విశ్వసిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. ఇంకెవరైతే ప్రభా వినబోతున్నారో వారికి కూడా ప్రభా ఈ ధన్యకరమైన జీవితము మీరు ప్రసాదించమని అడుగుచున్నాం. అయా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. మా దేశంలో కరువును తొలగించండి, పేదరికను తొలగించండి, వ్యాధులు తొలగించండి, సమస్యలు తొలగించండి, ప్రజల మధ్యలో సమాధానం కలిగించండి. గొప్పవారు తండ్రి ప్రభ ఏమి లేని వారు బీదవారిని తృణీకరించకుండా సహాయం చేయండి. వారికి సహాయం చేసే మనసు అనుగ్రహించమని మా ప్రార్థన విన్నందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించి ఆశీర్వదించునుగాక.